వినాయక చవితి పండక్కి శ్రావ్యని నందుని పిలవడానికి సుభద్ర, అర్జున్, గౌతమ్, అహల్య అందరూ యామిని ఇంటికి వస్తారు. అక్కడ యామిని ఇంట్లో శ్రావ్య పని మనిషి చీరలో ఫ్లోర్ తుడుస్తూ ఉండగా పుట్టింటి వాళ్ళందరూ చూసి షాక్ అవుతారు. ఒక్కసారిగా వాళ్ళ మనసు బాధతో ఉప్పొంగిపోతుంది. అందరూ శ్రావ్యని అలా చూసి షాక్ అవుతారు. యామిని వాళ్ళని చూడగానే వెటకారంగా నవ్వుతూ పైకి లేచి నిలబడి, ఏంటి ఎందుకొచ్చారు మీరిలా అని అడుగుతూ ఉంటుంది యామిని వెటకారం చేస్తూ. అప్పుడు అర్జున్ ప్రసాద్, రేపు వినాయక చవితి పండగ కదా, శ్రావ్యకి నందుకి కొత్త బట్టలు పెట్టి వినాయక చవితి పండక్కి పిలవడానికి వచ్చాం అని అర్జున్ ప్రసాద్ చెప్తూ ఉండగా, అవునా, నిజంగానా, ఎందుకు రావాలి మేము అక్కడికి అని అడుగుతూ ఉంటుంది యామిని. అప్పుడు సుభద్ర, అదేంటి వదినా అలా మాట్లాడుతున్నారు, అందరం కలిసి పూజ చేసుకుందాం అని అనడంతో, అవునా, రేపు పూజలో ఎవరు కూర్చుంటారు, నీ కొడుకు గౌతమ్, నీ కోడలు అహల్యనా, మేము అక్కడికి వచ్చి అది చూడాలా అని వెటకారంగా మాట్లాడుతూ, మీ ఇంట్లో జరిగే పూజలకి ఫంక్షన్లకి మా ఇంటి నుండి ఎవరు రారు అని తేల్చి తెగేసి చెప్పేస్తుంది యామిని. దాంతో మీరు అలా మాట్లాడితే ఎలా, మీరు రాకపోతే ఎలా అని అహల్య అనబోతుండగా, నువ్వు మాట్లాడకు అని కోపంగా వేలు చూపిస్తూ అహల్యని బెదిరిస్తూ ఉంటుంది యామిని. గౌతమ్ శ్రావ్య పరిస్థితిని చూసి బాధపడుతూ ఉంటాడు. యామినిని చూసి కోపం తెచ్చుకుంటాడు. శ్రావ్య కాపురాన్ని అహల్య గౌతమ్లో ఏ విధంగా చక్కదిద్దుతారో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.